హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, పెద్ద మార్పు అంతర్గత ట్రాన్స్ఫర్మేషన్ని సూచిస్తుందండి. అంటే మీ లైఫ్లో ఒక మార్పు దశ మొదలైంది. పాత మార్గం లేదా పాత ఆలోచనలు మారిపోతున్నాయి, కొత్త దారి వైపు వెళ్ళే సూచనలు ఉన్నాయి అని చెప్తుంది. అంటే మీరు కెరీర్లో ఒక కొత్త స్టేజ్లోకి ఎంటర్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. ఇది చాలా పాజిటివ్ కార్డ్ అండి. మీలో ఉన్న టాలెంట్ని బయటికి బయటికి తీసుకురావాలనుకుంటున్నారు. మీలో స్ట్రెంగ్త్, ఎనర్జీ ఉంది. మీరు లీడర్గా ఎదగగలరు. మీపై మీకు నమ్మకం ఎద పెరగాలి అని చెప్తున్నారు. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగితే కెరీర్ వేగంగా ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారండి. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే క్లారిటీ, అవగాహన, మానసిక స్థిరత్వం సూచిస్తుందండి. మీరు ఏ దారిలో వెళ్ళాలి అనేది క్లారిటీ వస్తుందంట. మైండ్ సెట్ క్లియర్ అవుతుంది. సరైన నిర్ణయాలు తీసుకునే సమయం ఇది అని చెప్తున్నారు. అంటే మెంటల్ క్లారిటీ వల్ల కెరీర్ డెసిషన్స్ బెటర్ అవుతాయి అని చెప్తున్నారండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ఈ మూడు కార్డ్స్ చెప్పే మెసేజ్ ఏంటంటే, మీరు ఒక మార్పు దశలో ఉన్నారు. మీలో ఉన్న స్ట్రెంగ్త్ బయటికి రావాలి. క్లారిటీతో తీసుకున్న నిర్ణయాలు మీ కెరీర్ను మారుస్తాయి అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీ ఫ్యూచర్ కెరీర్ని పూర్తిగా మార్చే స్టేజ్లో ఉన్నాయంట. సెల్ఫ్ కాన్ఫిడెన్సు ప్లస్ క్లారిటీ ఉంటే మీ కెరీర్లో పెద్ద గ్రోత్ వస్తుందని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.